Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరందరూ లంచ్లోకి ఏం చేశారో కామెంట్ అయితే చేయండి. నేను లంచ్లోకి వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. నేనైతే కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. మంచి గ్రేవీగా అయితే చేశాను. ఇలా గ్రేవీలా చేసుకుంటే పది మంది ఉన్నా కూడా ఇంట్లో కూడా కమ్మగా అయితే తినచ్చు. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలామంది అయితే చికెన్ గ్రేవీ లాగా రావాలనేసి జీడిపప్పు పేస్ట్, గసగసాల పేస్ట్ అయితే వేస్తూ ఉంటారు. నేను ఎటువంటి పేస్ట్ లేకుండా ఇలా గ్రేవీ లాగా అయితే చేస్తూ ఉంటానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఇలా పది మంది ఉన్నప్పుడు ఇలా గ్రేవీలా చేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఎలా చేశాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది రెస్టారెంట్లో స్టైల్ అయితే చేశాను, చాలా బాగుంటుంది. మా హస్బెండ్ అయితే కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారండి. కేజీ చికెన్ పది మందికి రావాలి కదా, నేను ఇంకా కొంచెం గ్రేవీలాగా అయితే చేశాను. నేను గ్రేవీలాగా రావాలి అంటే గసగసాలు కానీ జీడిపప్పు కానీ ఏది యూజ్ చేయనండి, సింపుల్గా అయితే చేస్తాను. స్టవ్ మీద అయితే కళాయి అయితే పెట్టాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. అందులోకి అయితే జాపత్రి అయితే వేసుకోవాలి. జాపత్రి వేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ అయితే మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. జాపత్రి వేసుకొని మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకుని అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడ సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. చికెన్ గ్రేవీ టేస్ట్ రావాలంటే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గాలండి. అప్పుడే చికెన్ గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే వేపుకుంటాను. వేగిన తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడైతే నేను వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత అందులో నీట్గా క్లీన్ చేసుకుని చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెస్టారెంట్లో చేసుకుంటారు కదా, సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చిందండి. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేశాను. నేను ఏం వేసాను అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులో నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చికెన్ వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అవ్వాలి. ఆ వాటర్ మొత్తం డ్రై అయితేనే నీచు స్మెల్ లేకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది.
చికెన్ ఎప్పుడైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లెమన్ సాల్ట్ పెట్టి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటానండి. అలా క్లీన్ చేసుకుంటే మనకు నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ చికెన్ వేసాం కదా, మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అలా వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయితేనే మనకి ఎటువంటి స్మెల్ లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ టమాటా ఫ్లేవర్ కూడా చికెన్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా వేసుకుంటే కర్రీ అనేది కొంచెం గ్రేవీలాగా అయితే వస్తుందండి. మనం కేజీ తెచ్చుకున్నా కూడా పది మంది అయితే తినొచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. చికెన్ కర్రీలో గ్రేవీ కోసం టమాటా ఇష్టం లేని వాళ్ళైతే దోసకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దోసకాయ వేసుకున్నా కూడా చికెన్ గ్రేవీ చికెన్ కర్రీ అనేది గ్రేవీ లాగా అయితే వస్తుంది. టేస్ట్ కూడా అలా కూడా బాగుంటుంది. ఇక్కడ చికెన్లో టమాటా వేసాం కదా, వాటర్ అయితే రిలీజ్ అయిందండి. ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అలా డ్రై అయితేనే మనకి నీచు స్మెల్ అనేది లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే మగ్గనిస్తాను. యాక్చువల్గా అయితే చికెన్ కర్రీలో అయితే పచ్చిశనగపప్పు వేసి అయితే చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా, ఇంకా కర్రీ అయితే చికెన్ కేజీ తీసుకొచ్చారండి. ఇంకా అందరికీ సరిపోవాలి కదా అనేసి కొంచెం గ్రేవీలా చేయాలనేది శనగపప్పు వేద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు ఎందుకు ఈ దాబా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీలా చేయాలనిపించింది. ఇంకా అందుకే అలా అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అందులో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. అందులోకైతే రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ ధనియాల ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ధనియాల పొడి వేసాను కదా, కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. Chicken gravy curry most taste రావాలంటే నేనైతే ఫస్ట్ వన్ వచ్చేసి జాపత్రి అయితే వేసాను. జాపత్రి వేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే కారం అయితే మగ్గింది కదా, అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ లైట్గా వాటర్ అయితే వేస్తున్నాను. చిన్న బాయిలరే తీసుకొచ్చారు కాబట్టి లైట్గా వాటర్ వేస్తే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే మూత పెట్టుకుని అయితే ఒక పది నిమిషాలు అయితే ఉడకనిస్తాను. అప్పుడు మన చికెన్ పీస్ కూడా మంచిగా ఉడుకుతుంది. సెకండ్ వన్ వచ్చేసి అందులోకైతే కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ లాగైతే ఉంటుంది. ఇక్కడైతే నేను వన్ స్పూన్ అయితే కస్తూరి మేతి అయితే వేసాను. కస్తూరి మేతి వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఒక కస్తూరి మేతి ఫ్లేవర్ పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో అయితే కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తానండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే కొత్తిమీర వేసాం కదా, కర్రీని తిప్పుకొని ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ అయితే నాకు అన్నీ సరిపోయినాయి. టేస్ట్ కూడా చాలానే చాలా బాగుంది. ఫైనల్గా అయితే ఒకటి వేస్తే మాత్రం మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది.
చికెన్ గ్రేవీలాగా చేసుకుంటే కొంచెం ఇంట్లో జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం అందరికీ సరిపోయేలా అయితే ఉంటుంది. ఇక్కడైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను కదా, నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయి. అందులోకైతే ఫైనల్లీ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత థర్డ్ వన్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ టేస్టీగా రావాలి రెస్టారెంట్ స్టైల్లో అంటే అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి వన్ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే వేసుకుంటానండి. బిర్యానీ మసాలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే వన్ స్పూన్ అయితే గ బిర్యానీ మసాలా వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ రైస్, చపాతీ, పుల్కా ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఎప్పుడు వేపుడు ఫ్రైలానే కాకుండా ఇలా గ్రేవీలాగా కూడా చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కలర్ఫుల్గా అయితే ఉంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవుతూ అయితే కర్రీ అయితే చేసుకోండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది రైస్లో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.